ముమ్మిడివరం మండలం కమినిలంక అఫ్ తానేలాంకా, గురజాపులంక ముంపు గ్రామాల్లో పర్యటించిన ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు. ఎమ్మెల్యే ఈ సందర్భంగా మాట్లాడుతూ గత వారం రోజుల నుంచి వరద ఉధృతి ఎక్కువగా ఉండడం వల్ల లంక ప్రజలకు నిత్యావసర వస్తువులు కందిపప్పు, బియ్యం, నూనె, ఉల్లిపాయలు వంటివి ఈ రోజు పంపిణీ చేయడం జరిగిందని చెప్పారు. నీట మునిగిన గృహాలకు నియోజకవర్గ ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుంచి మూడు వేల రూపాయలు అందిస్తామని అన్నారు. నష్టపోయిన రైతులకు ప్రభుత్వం ద్వారా నష్టపరిహారం వెంటనే చెల్లిస్తామని పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లంక గ్రామానికి వచ్చి వరద ముంపుకు గురికాకుండా తక్షణమే ఐదు వందల కోట్లతో రివిట్మెంట్ పనులు మొదలు పెట్టాలని మాయమాటలు చెప్పి ప్రజలకు మోసం చేశారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని భరోసానిచ్చారు.
నుంచి వాటర్ ఉండటం వల్ల ప్రజలందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు ఉన్నారన్న ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇక్కడ లంకలో ఉన్న వాసులందరికీ కూడా మన నిత్యావసర సరుకులు అందించాలన్న ఉద్దేశంతో మరి ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు కేజీల రైస్, ఒక కేజీ మంచి నూనె, ఒక కేజీ కందిపప్పు, అదేవిధంగా రెండు రకాల కూరగాయలు కూడా ఈ రై వీళ్ళందరికీ బెనిఫిషియరీలకు పంచిపెట్టడం జరిగింది. మరి అదే కాకుండా ఏదైతే హౌస్ మునిగిపోయిన హౌస్లోకి నీరు వెళ్ళిన అటువంటి వాళ్ళందరినీ కూడా బెనిఫిషియరీస్ అందరినీ ఐడెంటిఫై చేసి వారందరికీ కూడా కుటుంబానికి మూడు వేల రూపాయల ఆర్థిక సాయం ఈరోజు ప్రభుత్వం ద్వారా మన నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా చేయడం జరుగుతుంది. మరి ఏదైనా సరే ఈ లంక గ్రామాల్లో వరదలు వచ్చినప్పటికీ తీవ్రమైన ఇబ్బందులు ప్రతి సంవత్సరం కూడా గత రెండు సంవత్సరాల క్రితం అయితే సుమారు డెబ్బై రెండు అడుగులు గోదావరి రావడం, అప్పుడు సుమారు ఒక నెల రోజులు లంకలో ఉండటం, లంక అంతా మునిగిపోవటం వల్ల మరి ఈ రోజు కూడా ఈ లంకలో ఉన్న పంటలన్నీ కూడా ఏదైతే హార్టికల్చర్ పంటలు ఉన్నాయో కూరగాయ తోటలు కానీ మొక్కజొన్న కానీ అన్నీ కూడా పూర్తిగా పాడైపోతున్నాయి. ఇవన్నీ కూడా మరి హార్టికల్చర్ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వారి రైతులందరినీ కూడా ఆదుకుంటాం. అదేవిధంగా ఈ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా మా నియోజకవర్గం సముద్ర సముద్రానికి దగ్గరలో ఉండటం వల్ల ఈ వరదలు వచ్చినప్పుడల్లా మనకున్న స్లూయిస్లు అన్నీ మూసేయడం వల్ల పైనుంచి వచ్చిన నీరంతా కూడా వరి చేనులో కూడా పొడిచేసి మన నియోజకవర్గంలో చేలు అన్నీ కూడా తొలకరి పంట ప్రతి సంవత్సరం పాడవుతుంది. అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. వారందరికీ కూడా ఏదైతే నష్టపోయారు పంట వారందరికీ కూడా మన ప్రభుత్వం నుంచి తక్షణ సాయం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాం. తప్పకుండా ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి ఏదైతే రైతులకు నష్టం జరిగిందో అంతా కూడా ఆదుకుంటాం. అదే కాకుండా ఈ లంక గ్రామాల్లో మరి గతంలో కూడా నదీ పాతానికి గురై ఈ లంక గ్రామాలన్నీ చాలా మటుకు హౌసింగ్లు, ఇండ్లు, లంక భూములు అన్నీ కూడా కొట్టుకుపోవడం జరుగుతుంది. అప్పుడులో పండుల రవీంద్రబాబు గారు ఎంపీగా ఉండగా, నేను ఎమ్మెల్యేగా ఉండగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి టైంలో మరి లంక గ్రామాలన్నీ కూడా ఎస్టిమేట్లు వేసి ఎదురులంక కానీ లంక లంక గ్రామాలన్నీ ఎస్టిమేట్లు వేసి పంపాం. అప్పుడు ఎదురులంక గృహాన్ని ఆ రోజు పదహారు పదిహేడులో మరి శాంక్షన్ పెడితే ఈ పంతొమ్మిది ఇరవైలో శాంక్షన్ వచ్చింది. కానీ ఇప్పుడు దాకా ఎటువంటి పనులు పూర్తి చేయలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇదే లంక గ్రామానికి వచ్చి మరి ఒక వారం రోజుల్లోనే వర్క్ స్టార్ట్ చేస్తారని చెప్పి సుమారు సంవత్సరం అయింది. ఎటువంటి నిధులు ఇవ్వలేదు, ఎటువంటి వర్క్ కూడా శాంక్షన్ లేకుండా మరి తప్పుడు ప్రచారాలు చేశారు తప్ప ఎక్కడ కూడా ఎటువంటి ఎస్టిమేట్ లేదు. మొన్న నేను అడ్వర్స్ పిలిచి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై కోట్లు వర్క్ పెట్టారన్నారు. ఎక్కడైనా వర్క్ శాంక్షన్ అయిందా? టెండర్ పిలిచారంట. కనీసం ఎస్టిమేట్ కూడా వేయకుండా ఆ రోజు ప్రజలందరినీ కూడా మాయమాటలు చెప్పి వెళ్ళారు ఎక్కడున్న స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ. మరి ఇది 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 కూడా నేను మన హరీష్కి చెప్పాను. అదేవిధంగా నేను కూడా మన హెడ్ వర్క్స్ వాళ్ళని ఏదైతే ఈ లంక గ్రామంలో గురవుతుందో సుమారు ఇక్కడ ఒక కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్ల వరకు లంకలో ఉన్న భూములు ఏదైతే పేదలకు ఇచ్చిన భూములు అన్ని కూడా రాజీపోతం అయిపోతున్న ఉద్దేశంతో ఆ ఎస్టిమేట్లు కూడా ఇమీడియట్ గా రెడీ చేయమన్నాం. అదే కాకుండా ఎదురు లంకలో శాంక్షన్ అయిన గ్రాయిన్ కూడా అప్పుడు రెండు రెండు టూ పాయింట్ టూ కిలోమీటర్స్ పెట్టాం మనం. దాన్ని కుదించి వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్కే శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ బ్యాలెన్స్ ఇది కూడా ఎట్టి పరిస్థితుల్లో లంక గ్రామాలు కాపాడాలని చెప్పి మరి హరీష్ గారు మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. తప్పనిసరిగా ఈ లంకలో ఉన్న భూముల్ని కానీ లంకలో ఉన్న ప్రజలను కూడా కాపాడడానికి ఎన్డీఏ ప్రభుత్వం ముందుంది కాబట్టి మరి ఈరోజు మన నియోజకవర్గంలో లంక గ్రామాలన్నీ కూడా తిరగడం జరుగుతుంది. దాంట్లో ఏదైతే హౌసింగ్ చాలా మంది పేదలందరూ కూడా వచ్చి మాకు కొంతమంది హౌస్ సైట్లు ఇచ్చారు కానీ ఇప్పుడు దాకా హౌస్ సైట్ చూపించలేదు, పట్టా ఇవ్వలేదని చెప్పి కొంతమంది లంకలో ఉన్న వాసులు చెప్తున్నారు. కాబట్టి అవన్నీ కూడా సర్వే చేయించి ఎవరైతే హౌస్ సైట్లు లేవో వారందరికీ కూడా హౌస్ సైట్లు ఇప్పిస్తాం. అదేవిధంగా హౌస్ కట్టుకున్న వాళ్ళందరూ కూడా హౌస్ ఇస్తాం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో పాలకుల లోపం వల్ల రాష్ట్రంలో చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. మరి ఈరోజు అవన్నీ కూడా మరి రెక్టిఫై చేసి మళ్ళీ ప్రభుత్వాన్ని పరుగులు పెట్టించే ప్రధాన నాయకులు వచ్చారు కాబట్టి ఆ మన మన రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా ఇచ్చారు కాబట్టి మొన్నే పదిహేను వేల కోట్లు మన అమరావతి రాజధానికి మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తేవడం జరిగింది. అదంతా శుభసూచకం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సుమారు పది లక్షల పైన ఇప్పుడు దాకా అప్పులు తేలిని పది లక్షల కోట్లు ఉన్నాయి. మరి ఇంకా ఎన్ని ఉన్నాయన్నది అన్నీ కూడా మన ఆర్థిక వ్యవస్థ అంతా కూడా లెక్కలో చూడటం జరుగుతుంది. తీవ్రమైన సంక్షోభంలో ఉన్నాం కాబట్టి సరైన నాయకత్వాన్ని ప్రజలు ఎప్పుడైనా గుర్తించి ఎన్నుకున్నారు కాబట్టి తప్పనిసరిగా మన రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి. ఆ అప్పులన్నీ కూడా పూడ్చి మన పేదలకు కావాల్సిన అన్ని రకాల వసతులు.